ఇకపోతే ముఖ్యంగా ఈ ప్రాంతం మొత్తం మీ అందరి ఆలోచనలు వీకోటకు సంబంధించినటువంటి బైపాస్ రోడ్డు. ఈ బైపాస్ రోడ్డు మన ప్రాంతం నుంచి వస్తే ఈ ప్రాంతంలో మనకున్నటువంటి భూముల విలువలు పెరగడం కానీ, ఇక్కడ మీకున్నటువంటి ఆర్థిక పరంగా, ఉపాధి పరంగా అవకాశాలు పెరుగుతాయనేటువంటి ఆలోచనతో గత ప్రభుత్వంలో అలైన్మెంట్ ఇటు తీసుకొస్తే, ఈ ప్ర- కొత్త ప్రభుత్వం, రాష్ట్ర వచ్చినటువంటి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి పూర్తిగా కూడా ఆ దాన్ని కర్ణాటకకు తీసుకెళ్లేటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. అందుకే అధికారం వచ్చినటువంటి వంద రోజుల్లో మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం, అదే విధంగా మరి కేంద్రంలో ఉండేటువంటి ప్రభుత్వం తరపు దృష్టికి తీసుకెళ్లడం, దాన్ని కూడా కార్యాచరణ తీసుకొచ్చి ఖచ్చితంగా యువతల పక్కనే చేయాలనేటువంటి ఆలోచన ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుండి చేస్తూ ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా ఎందుకంటే మనకు వీకోట ప్రాంతంలో ఎక్కువ మనకు అడవి ప్రాంతంలో ఏనుగులు పెడుతుంది. వీకోట ఒకటే కాదు, అటు పలమనేరు గాని, బైరెడ్డిపల్లి గాని, పెద్ద పంజాని గాని ఎక్కడైతే మనకు ఫారెస్ట్ వారు ఉందో అక్కడంతా కూడా ఏనుగులతో మన పంట నష్టం విపరీతంగా జరుగుతా ఉంది. అందుకే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదో రకంగా కంట్రోల్ చేయాలని మరి కర్ణాటక ప్రభుత్వం నుంచి కుంకి ఏనుగులు తీసుకొచ్చి దాదాపు పదహారు నుంచి పద్దెనిమిది కోట్ల రూపాయలతో మనకున్నటువంటి ముసలిమొడిగి ప్రాంతంలో ఇరవై రెండు ఎకరాల్లో అక్కడ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ను పెట్టి వీటిని కంట్రోల్ చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామని చెప్పి సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ తక్కువ సమయంలోనే కంప్లీట్ చేసాం. మన నియోజకవర్గంలో దాదాపు పన్నెండు పాయింట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కానీ, అదే విధంగా ఏడున్నర కోట్ల రూపాయలతో మరి ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ పైన మరి తార్ రోడ్లు కానీ రెండు కూడా శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగిందని చెప్పే సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.